ఇక ఈ నెల 25 నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఇక ముందుగా ఈ జిల్లాల వారికే అంటూ అప్డేట్ అయితే వచ్చింది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోతాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ వ్యవస్థను ఆధునీకరించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ నెల 25వ తేదీన తొలి దశ పంపిణీకి శ్రీకారం చుట్టనున్నట్లు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇక శుక్రవారం అంటే ఈరోజు మీడియా సమావేశంలో మాట్లాడిన మంత్రి మనోహర్ ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తుందని చెప్పారు. తొలి దశలో రాష్ట్రంలోని 9 జిల్లాల్లో స్మార్ట్ కార్డులను పంపిణీ చేయనున్నారు. ఈ జిల్లాల్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం వంటి ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, నెల్లూరు, తిరుపతి జిల్లాలైతే ఉన్నాయి. ఇక ఈ స్మార్ట్ కార్డులు రేషన్ సేవలను మరింత సమర్థవంతంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు దోహదపడతాయన్నారు. టెక్నాలజీ ఆధారంగా రూపొందించిన ఈ కొత్త కార్డులు లబ్ధిదారుల వివరాలను ఖచ్చితంగా నమోదు చేస్తూ డిజిటల్ ధృవీకరణ సౌలభ్యతను కల్పిస్తాయి. దీంతో నకిలీ కార్డుల నిర్మూలన, పెన్షన్ మరియు ఇతర సంక్షేమ పథకాల లబ్ధిదారుల గుర్తింపుల్లో పారదర్శకత సాధ్యమవుతుంది. ఇది కేవలం రేషన్ పంపిణీ మాత్రమే కాకుండా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమలులో సమగ్రతను తీసుకొచ్చే దిశగా ఒక ముందడుగని మంత్రి అభిప్రాయపడ్డారు. ఇక మొదటి దశ విజయవంతమైన అనంతరం మిగిలిన జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని త్వరగతిన విస్తరించేలా చర్యలు చేపడతామని వెల్లడించారు. ఇక ప్రతి కుటుంబానికి ప్రత్యేక క్యూఆర్ కోడ్ గల కార్డు ఇవ్వబోగా దాని ద్వారా వారి పూర్తి వివరాలను ప్రభుత్వం డిజిటల్ రికార్డుల్లో నిల్వ ఉంచనుంది. దీనివల్ల ఒకే కుటుంబానికి ద్వంద్వ కార్డులు ఉండే అవకాశాన్ని తొలగించవచ్చని అధికారులు పేర్కొన్నారు. ఇక నుంచి రేషన్ సరఫరా సమయాల్లో వేలుముద్ర ఆధారిత గుర్తింపు ద్వారా సరుకులు పంపిణీ జరుగుతుంది. ఇది మోసాలను అడ్డుకునేలా పనిచేస్తుందని మంత్రి నాదెండ్ల మనోహర్ వివరించారు. ఈ చర్యల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూనే ప్రభుత్వ వ్యయాన్ని తగ్గించే లక్ష్యాన్ని కూడా సాధించాలని భావిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. లబ్ధిదారులకు తమ హక్కులపై అవగాహన పెరిగేలా ప్రభుత్వ యంత్రాంగం సమాచార ప్రచారం కూడా చేపట్టనుంది.